గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతి స్థితిగతులు ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి. మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి వెయ్యి కలలు ఉంటాయి, మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు. తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్ళనాటి శని, ఏళ్ళనాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామనేది ఎగ్జిక్యూట్ చేస్తామనేది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడి యొక్క మార్పు అనేది లాభస్థానంలో సంచారం, ఇది కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది, చాలా మంచిగా ఉండబోతుంది. తర్వాత శుక్రులు మరియు శుక్రుడు మరియు బుధుడు కూడా మీకు శుభ ఫలితాలని అందిస్తున్నారు. ఇక్కడ సూర్యుడు కూడా, సూర్యుడు ఏదైతే దశమ స్థానానికి అధిపతి అయిన సూర్యుడు దశమ స్థానానికి రావడము ఆగస్ట్ పదహారో తేదీ తర్వాత సూర్య అనుకూలత కూడా మీకు యాడ్ అవుతా ఉంది. అంటే పంచమ స్థానంలో పంచమ శని ఉన్నప్పటికీ కూడా ఈ లాభస్థానంలో మనకి కుజుడి యొక్క సంచారము, అష్టమ స్థానంలో శుక్రుడు, తర్వాత నవమ స్థానానికి వచ్చేస్తారు ఆయన కూడా. నవమ స్థానంలో కూడా శుక్రుడు యోగిస్తాడు, బుధుడు కూడా నవమ స్థానంలోనే యోగిస్తారు. సో శుక్ర బుధులు ఇద్దరు కూడా కొంచెం బాగుంటున్నారు. తర్వాత లాభస్థానంలో ఉంటున్న కుజుడు, తర్వాత దశమ స్థానంలో ఉంటున్న సూర్యుడు మీకు ఈ మాసంలో శుభ ఫలితాలని కలిగిస్తున్నారు.
ఈ పంచమ శని వలన ఎంత ఇబ్బందులున్నా ఈ ఉద్యోగంలో ఏదైతే దశమ స్థానంలో కేతు రావడము, దశమాధిపతి సూర్యుడు ఇన్ని రోజులు బలహీనంగా ఉండడము, చాలా మీరు ఇబ్బందులు పడ్డారు. మెంటల్ స్ట్రెస్, రావాల్సిన డబ్బు కావచ్చు, లేదా సంతాన పరంగా కావచ్చు, లేదా గృహ మార్పిడి ఆ ఒత్తిడి, లేదా మీ మీ భార్య లేదా మీ భర్త ఉద్యోగ మార్పుల విషయంలో ఇవన్నీ కూడా కొన్ని ఇరిటేషన్ మీరు ఫేస్ చేసి ఉంటారు. అయితే ఈ శుక్రగ్రహ మార్పు అష్టమ స్థానంలో ఏదైతే ఉందో రావాల్సిన డబ్బు ఆకస్మికంగా మీరు రాదు అనుకున్నా, అంటే కొంచెం డిలే అవుతుందేమో అని మీకు ఒక ఇది ఉండదు, కాన్ఫిడెన్స్ ఉండదు. అంటే మీరు ఎప్పుడో ఎక్కడో డబ్బులు ఇచ్చేసి ఉంటారు, ఇంకా ఎన్ని రోజులు అవుతుందో నాకు కాన్ఫిడెన్స్ లేదు అని ఉంటారు కదా. ఆకస్మికంగా ఆ డబ్బు మీ చేతికి అంది ఉంటుందండి. ఈ అంది ఉండే ఆస్కారాలు ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే రావాల్సిన డబ్బు రావడము, మీకు ఆ విషయంలో కాన్ఫిడెన్స్ ఉండదు, రాదేమో అనుకొని ఉంటారు, బట్ అది వస్తుంది. సంతోషంగా కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడానికి మీకు అవకాశాలు వస్తున్నాయి. తర్వాత ఇక్కడ భార్యాభర్తల మధ్య కూడా కొంచెం ప్రేమానురాగంతో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ఖచ్చితంగా బదిలీలు కనిపిస్తున్నాయి, ఉద్యోగ మార్పులు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇన్ని రోజులు మీ మీ కొలీగ్స్ ఎప్పుడైతే ఇన్ని రోజులు గత మాసంలో కావచ్చు, గత మాసంలో కావచ్చు, ఎవరైతే మీ ఆఫీసర్స్ కావచ్చు, మీ సీనియర్ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ సపోర్ట్ ఉండదు. అయితే ఇక మీద మీకు సపోర్ట్ వస్తుంది అని అర్థం. మీకు సపోర్ట్ వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, ఒక ఊరట కల్పిస్తుంది అని అర్థం. అయితే లాభస్థానంలో కుజుడు ఉంటున్నాడు. ఆరో ఇంటి అధిపతి మీ రాష్ట్రాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉండడము, ఇక్కడ పంచమ స్థానంలో శని వక్రించడము, ఇద్దరు నేర దృష్టి సమసప్తక దృష్టిలో ఉంటున్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త. మీ డబ్బు మీ చేతిలో కరెక్ట్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇతరులు నమ్మి మోసపోయే అవకాశాలు ఉంటాయి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. లేదా మీరు ఏదైనా షేర్ మార్కెట్, ఏదైనా ఆస్తి కొనుగోలు, ప్రాపర్టీ ఇలాంటి వాటికన్నీ ఆచిచూచి మీరు చూసుకోవాలి. కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, ప్రాపర్గా అన్నీ చూసుకుని మీరు ముందుకు సాగే ప్రయత్నం చేసుకోవాలి. దశాభుక్తి చూసుకోవాలి. పంచమ స్థానంలో శని, పంచమ స్థానంలో శని ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. వీటి వలన మీరు దీన్ని బట్టి మీరు చూసుకోవాలి. లేదు అంటే స్టాప్ అయిపోండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు డబ్బు వచ్చింది ఈ సమయంలో, దాన్ని అలాగే ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కరెక్ట్గా మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కొద్దిగా అవాయిడ్ చేస్తే మంచిది. తర్వాత గృహ మార్పిడి, గృహ బ ఇల్లు మారడము, తర్వాత ఉద్యోగం మారడము, ఇవన్నీ బాగా కనిపిస్తూ ఉంటుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళడము, కొత్తగా అనిపించడము, కొత్తగా ఫీల్ అవ్వడం లాంటిది ఈ యొక్క సమయంలో మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా అయితే లబ్ధి మీకు వస్తుంది. మంచి మంచి భోజనాలు చేసుకోవడము, కొంచెం మానసికంగా ఇన్ని రోజులు నేను కష్టపడినందుకు ఏదో బాగా ఉంది, ఏదో కొంచెం పాజిటివ్గా ఉంది అని మీ యొక్క ఈ యొక్క మాసంలో మీకు అనిపిస్తుంది అనిపిస్తూ ఉంటుందని అర్థం. అంటే మొత్తానికి వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త బా పాజిటివ్గా ఉండబోతుంది. అయితే ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త, మీ సంతాన ఆరోగ్య విషయంలో జాగ్రత్త, మీ ఆలోచన విధానంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. పంచమ స్థానంలో వక్రించి ఉన్నాడు కాబట్టి, చతుర్థ స్థానం చూస్తున్నాడు కాబట్టి పెద్దగా ఉండదు. బట్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త, మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఉద్యోగంలో కొన్ని కొత్తగా మార్పులు వచ్చే సూచనలు, అంటే మీ అధికారులు మీకు రికగ్నైజేషన్ ఇవ్వడము, మీరు బాగా పనిచేస్తున్నారు అని పుష్ చేయడం, మిమ్మల్ని బాగా వాళ్ళతో మీరు సంబంధం బల బలపడ బలపడతాయి, వాళ్ళతో మీకు బాగా హ్యాపీగా ఉండడానికి అవకాశాలు కూడా వస్తాయండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీరు చేసుకోవాల్సిందల్లా ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు హనుమాన్ చాలీసా చదువుకొని పడుకోండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వదలకండి. శనివారం పూట త్రయోదశి రోజు కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకము, కొంచెం బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడము, అలాగే కుబేర స్తోత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.